హాయ్ ఫ్రెండ్స్, నిన్న వసంత పంచమి సందర్భంగా అమ్మవారి స్తోత్రాలు ఫోన్లో పెట్టుకొని ఇలా పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నానండి. దేవుళ్ళు కడిగేసి అక్కడంతా నీట్గా సర్దేసుకొని మళ్ళీ పీట ఊరికే పసుపు పోయడం వల్ల అంతా పచ్చగా అయిపోయింది. అది అలాగే ఉంచేసి దానిపైన ఒక బట్ట పరిచేసి మొన్న శిల్పారామంలో ఉయ్యాల కొనుక్కున్నాను కదా, ఆ ఉయ్యాల పెట్టి అమ్మవారిని అలంకరించుకున్నానండి. ఇలా ముగ్గులు రాని వాళ్ళు కూడా దీంతో వేసుకోవచ్చు. ప్లాస్టిక్ దొరుకుతాయి కదా దేవుడి గుడి ముందు, బాసర్లో కూడా ఇలాంటివి దొరుకుతాయండి. ఎక్కడైనా దేవుడి గుడి దగ్గర దొరుకుతాయి ఇట్లాంటివి. చాలా చక్కగా వేసుకోవచ్చు. ఎంత నీట్గా వచ్చింది చూడండి. సైడ్లకు బార్డర్ వేయకుండా చిన్న చిన్న విషయాలు కొంతమంది మర్చిపోతారండి. సైడ్లకి ఇట్లా బార్డర్ వేయకుండా ఉండొద్దంట అండి ముగ్గులు. మనం శుభకార్యాలకు వేస్తాం కాబట్టి సైడ్లకు కనీసం ఖచ్చితంగా బార్డర్స్ వేయాలంట. అందులో కొంచెం పసుపు కుంకుమ వేసేసరికి ఎంత కళగా అనిపిస్తుంది, అష్టదళ పద్మంలాగా. ఇది ముగ్గు నాకు అంత గుర్తుకు రావడం లేదు ఇప్పుడు, అష్టదళ పద్మం అనుకుంటున్నాను. ఇలా ఒక టైలర్ వాళ్ళ షాప్ దగ్గర కుడతారు కండి అండి, మా ఫ్రెండ్ కుడుతుంది కదా, ఆమె దగ్గర కొన్ని క్లాత్స్ తెచ్చుకున్నాను ఎప్పుడైనా ఇట్లా పూజకు పనికొస్తాయని. అందులో మిగిలిన క్లాత్ కొంచెం అడుగుతే ఇస్తారండి ఎవరైనా అని టైలర్ షాప్ వాళ్ళు. అది కటింగ్ కరెక్ట్ సా సాఫ్గా లేదని అది వెనకాలకు పెట్టేసేసి ఇట్లా నీట్గా పెట్టేశాను. అమ్మవారిని ఒక ఒక్కసారి ఆరాధించడం వల్లనే లేకపోతే ఒక్కరోజు ప్రత్యేకమైన రోజులనే పూజలు చేయడం కాదండి. సరస్వతి దేవిని చిన్న మన పిల్లలు చదువుకునే పిల్లలు ఉంటారు కదా ఇంట్లో, ప్రతిరోజు నిత్యం సరస్వతి నమస్తుభ్యం అనే శ్లోకం ప్రతి రోజు పిల్లలతో చదివిస్తూ ఉండాలండి. అలా నాలుక శుద్ధి అవుతుంది. వాక్ సంపద ఇవ్వడమే కదా, వాక్చాతుర్యం ఉండాలి, పిల్లలకి మంచి చదువు రావాలి, మంచి విద్యాబుద్ధులు రావాలి అని సరస్వతి అమ్మవారిని మనం కోరుకుంటాం కదా. అమ్మవారి మూల నక్షత్రం రోజు పుట్టింది కదా, అది ఒక నెలలో మూల నక్షత్రం వచ్చినప్పుడు కూడా పూజ చేసుకోవచ్చట అండి. నేను వీడియోలో చూశాను. కొంతమంది దేవునికి బొట్టు పెట్టేటప్పుడు ముఖానికి కళ్ళకి చిన్న చిన్న ఫోటోలు ఉంటాయి కదా, ఎట్లా పడితే అట్లా బొట్లు పెట్టేస్తారండి చాలామంది వీడియోస్లలో. నేను కామెంట్ పెట్టాను అలా పెట్టకూడదని, వాళ్ళు కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. Thank you అండి ఇలా చెప్పినందుకని. ఏం తిట్టుకోలేరు, మనకు తెలిసిన చిన్న విషయమైనా కానీ మంచిగా చెప్తే కొంతమంది ర్యాష్గా మాట్లాడతారు కదా. అలా పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు కూడా కొంచెం చూసి నేను చెప్పానండి, ఏమనుకోలేదు, thank you చెప్పినందుకు అన్నారు.
ముగ్గు వేసిండ్రు, అది ప్లాస్టిక్ది షీట్ అంటి పెడతారు కదా, దానిపైన కాలు పెట్టేసి మళ్ళీ అటు ఇటు నడుస్తున్నారు. ప్లాస్టిక్ షీట్ అయినా కానీ అది కూడా ముగ్గే కదండి. అలా చిన్న చిన్నవి కానీ ఖచ్చితంగా పాటించాలండి. మనం దారిలో తొక్కకుండా, ముగ్గు అంటే మహాలక్ష్మితో సమానం, కడప కూడా తగులుకుంటూ వెళ్తుంటారండి, అలా వెళ్ళకూడదు. చిన్న చిన్న విషయాలన్నీ ఖచ్చితంగా పాటించాలండి. మనం మళ్ళీ బయటకి ఏదైనా మంచి పనికి వెళ్ళినప్పుడు, శుభకార్యాలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనకి ఎవరైనా నచ్చిన వాళ్ళకి ఫోన్ చేయడం కానీ, లేకపోతే ఎవరైనా ఎదురు రావడం కానీ, ఆవులు కానీ ముత్తైదువులు కానీ ఎదురు రావడం చాలా మంచిదండి. ఇలా పూజకు అమ్మవారికి సిద్ధం చేసుకున్నాక ఒక పండు నిన్న ఊరికి వెళ్తున్నామని ఆగమాగం ఉండి సెవెన్ థర్టీ లోపలనే పూజ చేసేసుకున్నాను. ఫైవ్ థర్టీకి లేచాను. ఇవన్నీ శనివారం రోజే అన్ని దేవుళ్ళు కడిగేసుకున్నాను. ఇటు ఈ అమ్మవారికి అలంకరణ చేసుకొని దీపం ధూపం నైవేద్యము అంతే కదండి, ఫలం తోయం పుష్పం అన్నట్టు ఇలా చిన్నగా చేసుకొని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటే సంతృప్తి వేరు కదండి. ఇలా మా పాత ఇంట్లో మా ఊర్లో వెళ్ళాం కదా, అక్కడ అన్ని పిట్టలు ఎలా సందడి చేస్తున్నారు. రోజు ఇలా వస్తాయండి, ఒక వంద యాభై యాభై వంద దాకా వస్తాయి రోజు. అవి బియ్యం వేసుడే ఆలస్యము, వస్తుంటాయి, తింటుంటాయి, వెళ్ళిపోతుంటాయి. అవి ఎంత అల్లరి చేస్తున్నాయి చూడండి, కొట్టుకుంటే మళ్ళీ వెళ్ళిపోతాయి. మన పిల్లల్లాగానే అప్పుడప్పుడు హడావిడి కొట్టుకుంటారు, మళ్ళీ కలిసిపోయినట్టే. ఇలా మళ్ళీ ఇంటి దగ్గరే అమ్మవారి దర్శనం, గుడికి వెళ్ళలే అని చాలా బాధపడ్డాను. కానీ అమ్మవారు దర్శనం మన ఇంటికి వచ్చి ఇచ్చినట్టు మీరు కూడా చూస్తారని బాసర సరస్వతి దేవి ఆరతి అండి ఇది. ఒకరు స్టేటస్ పెట్టుకుంటే నేను అందులోకి డౌన్లోడ్ చేసుకొని మీరు కూడా చూసి తరిస్తారని, తెలియని వాళ్ళకి తెలుస్తుందని పెట్టానండి క్లిప్పు.